హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి ఇదేమవుతుంది అనుకుంటున్నారు? మునగాకు. మునగాకుతోటి వడియాలు పెడదాం. ఎలా పెట్టాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వీడియోలన్నీ మీకు వస్తూ ఉంటాయి, మేము చేసే వీడియోలు. ఈ మునగాకుని శుభ్రంగా ఇలాగా ఆకంతా తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్క పెట్టుకోవాలి. 2-3 సార్లు కడగాలి, ఎందుకంటే మట్టి ఇసుక ఉంటుంది దానికి, లేకపోతే పురుగు అది కూడా ఉంటుంది మునగాకులో. ఇలా పక్క పెట్టుకుని తర్వాత ఒక కప్పు మినప్పప్పు నానబెట్టాను. అదే కప్పుతోటి పెసరపప్పు నానబెట్టాను. ఇది కూడా, ఈ రెండు కూడా, ఈ పెసరపప్పు అయితే ఒక అరగంటలోనే నానిపోద్ది, మినప్పప్పు ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కాకపోతే మనకి, నేనైతే గ్రైండర్ వేస్తున్నాను. మిక్సీ పట్టుకుంటే కొంచెం గట్టిగా వస్తుంది. అది కూడా ఏం చేయాలో చెప్తాను. నేను గ్రైండర్లో వేసేస్తున్నాను. నీళ్ళు అన్నది వేయకుండా శుభ్రంగా వాడదేవి పప్పుని నీళ్ళన్నీ వాడాక అప్పుడు ఇందులో వేయాలి. వడియాల్లో వేయడానికి ఒక 4 పచ్చిమిర్చి, ఒక చిన్న ఇంచు అల్లం, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇది కచ్చాబచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు ఉంటుంది కళ్ళుప్పు వేస్తున్నాను నేను. ఇలా గారిపిండిలా గట్టిగా ఆడుకోవాలి, ఇంకా మెత్తగా ఆడాలి. ఈ vadiyalu, ఈ పప్పు vadiyalu అయితే ఇవి దీంట్లో వేస్తే మనకి గ్రైండర్లో వేస్తే పిండి ఒదుగు అవుతుంది, అంటే ఉరుము అవుతుంది అనమాట. మేము ఉరువు అంటాం, పిండి ఒదుగు అవుతుంది. మిక్సీలో వేసుకుంటే ఒక్క 5 నిమిషాలు దాన్ని ఇలాగా బీట్ చేసుకుంటూ ఉండాలి. బీట్ చేసి మనం నీటిలో వేసుకుంటే తేలితే అప్పుడు మనం వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే కొంచెం పిండి ఉన్నవాళ్ళు మిక్సీలో వేసేసుకోండి. నేను రెండు కలిపి పావు కేజీ ఉంటాయి, అందుకని నేను ఇలా గ్రైండర్లో వేస్తున్నాను. బాగా ఇంకొక 2 నిమిషాలు అయితే మెత్తగా అయిపోతుంది. ఒక చిటికెడు పసుపు, తర్వాత సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేస్తున్నాను. మనం బాగుంటుంది vadiyalu, మనం కూర వండుకునేటప్పుడు చాలా బాగుంటుంది. ఇది మనం మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. జీలకర్ర వేసుకోకండి. జీలకర్ర వేసుకుంటే ఏమవుతుందంటే పుచ్చి పట్టేస్తుంది వడియం, వర్షాలు పడేటప్పుడు పుచ్చి పట్టేస్తుంది. తర్వాత మన అసలైన మునగాకుని సన్నగా కట్ చేసుకోవాలి. కడిగేసిన కట్ చేసుకుని అది కూడా నేను సన్నగానే కట్ చేశాను. దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఎందుకంటే పిల్లలకి మనం లంచ్ బాక్స్లోని కూర పెట్టేసినప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. కూర కూడా ఎలా వండాలో దీంతో ఇవన్నీ ఎండిపోయాక చూపిస్తాను. కూర కూడా వాళ్ళకి ఏదో విధంగా మునగాకు కడుపులోకి వెళ్తే చాలా మంచిది. మునగాకు కారపొడి కూడా మన రెసిపీలో చూపించాను. అది కూడా ఇడ్లీలో వేసి పెడితే పిల్లలకి ఇష్టంగా తింటారు.
ఇప్పుడు మొత్తంగా కలిపేసుకుందాం. ఇవి నేను వీడియో గురించి కొంచెమే చూపిస్తున్నాను. మేము ఎక్కువగానే పెట్టుకుంటాం వడియాలు, సంవత్సరానికి సరిపడగా పెట్టుకుంటాం. కూర వడియాలు అంటాం మేము ఇవి. ఇప్పుడు ఉప్పు కూడా తక్కువైందనుకో, ఇప్పుడే కొంచెం వేసుకోండి, మాకైతే సరిపోయింది. మళ్ళీ మనం కూరలో వేస్తాం కదా ఉప్పు, దానికి దీనికి సరిపోద్ది. ఇలా చిన్న చిన్న వడియాల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇన్ని వడియాలు అయితే అయినాయి, పెట్టేసాం. ఎండలో వల్ల మనకి మధ్యాహ్నానికి మనకి అయిపోతాయి. మళ్ళీ ఒకసారి తిరిగేసుకుంటే అయిపోద్ది. బాల్కనీలో పెట్టుకునే వాళ్ళు అయితే ఇలాగ పళ్ళల్లో పెట్టుకుని బాల్కనీలో పెట్టేసుకుంటే మర్నాటికి వచ్చేస్తాయి. తర్వాత ఒక రోజు అక్కడే పెట్టుకుంటే ఆరిపోతాయి. ఇవి నీడనైనా సరే ఆరిపోతాయి వడియాలు. చాలా హెల్దీ, మునగాకంటేనే హెల్దీ. వడియాలు అయితే ఎలా వచ్చేస్తున్నాయో చూడండి, ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి. ఇలా లాగితే చాలు వచ్చేస్తున్నాయి. సాయంత్రానికల్లా ఇలాగ వచ్చేసినాయి. ఇలా తీస్తే ఇలా వచ్చేస్తున్నాయి munagaku vadiyalu. ఇవి రేపు కూర వండి చూపిస్తాను. ఇవి ఇలా సంవత్సరం పొడికి ఉంటాయి ఈ vadiyalu. చూసారా వడియాలు అయితే ఎలా గలగలలాడుతున్నాయో, ఎంత బాగా వచ్చినాయో. ఈ వడియాల్ని కూర వండి చూపిస్తాను ఇప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక కప్పు వడియాలు వేస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బౌల్లోకి తీసుకుందాం, ప్లేట్లోకి. ఇప్పుడు అదే కళాయిలో ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలు, ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి.
ములక్కాడ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఫ్రెష్ ములక్కాడ ఒకటి వేస్తున్నాను. ఉల్లిపాయలతోటి వేస్తే తొందరగా మగ్గిపోద్ది. ఉల్లిపాయలతో పాటు ఇది కూడా మగ్గిపోతాయి. సగం మగ్గిపోతాయి, మిగతా సగం వాటర్ వేసుకుంటే అవి కూడా ఉడికిపోతాయి. ఎప్పుడు అలా వేసుకోండి ఉల్లిపాయలతో పాటు ములక్కాడ, మునంకాయ ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మిగిలిన వడియాల్ని ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే, మూత గట్టిగా పెట్టుకుంటే స్టోర్ చేస్తే మెత్తబడకుండా ఉంటాయి ఇవి. ఇలా సంవత్సరం పొడికి ఉంటాయి vadiyalu. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు 2 టమాటా, పెద్ద సైజు టమాటా లేకపోతే 3 టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోవాలి, మసాలాలు వేసుకోకూడదు దీంట్లో. మీకు ఇష్టమైతే ఈ అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, కూర బాగుంటుంది. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. చూసారా, మూత పెట్టడం వల్ల మొత్తం అంతా గుజ్జులా అయిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. 1 స్పూనున్నర కారం. మీకు మీ కూరను బట్టి మీరు వేసుకోండి ఉప్పు కారాన్ని. ఈ కూరకు బట్టి నేను వేసాను, మీరు తగినంత మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ని వేసుకుని మొత్తం అంతా కలిపి ఒకసారి కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం.
ఇప్పుడు ములక్కడ ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం వేయించినవి కొంచెం వాటర్ ఉండగానే వేసుకోవాలి. ఈ నూనె ఇవి నీళ్ళు పీలుస్తాయి కదా. ఇప్పుడు ఈ వడియాలన్నీ వేసుకుందాం. మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేస్తే ఈ వడియాలన్నీ ఈ కూర పీల్చుకుని బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వాటర్ ఉంటే చాలు, బాగా ఎగిరిపోతే మనకి గ్రేవీ ఉండదు. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, vadiyalu ములక్కాడ టమాటా కర్రీ ఇలాగ ఉంటుంది. munagaku vadiyalu. ఇలాగే పెసర vadiyalu కూడా పెట్టుకోవచ్చు. అది కూడా పెడతాను, మేము పెట్టుకుంటాం. పెసర vadiyalu అయితే కొంచెం పులుసుల్లో వేసుకుంటాం, కొంచెం రవ్వ పులుపు వేస్తాం. టమాటా అన్నీ ఇలాగే వేసుకుని కొంచెం రవ్వ పులుపు వేస్తాం. వేడి వేడి రైస్లో తిని టేస్ట్ చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇది. ఇలాగే చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
Healthy vadiyalu, హెల్దీ కూర ఇలాగే చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.